అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం స్కామ్లో భాగంగా మిథున్ రెడ్డి గారిని సిట్ అరెస్ట్ చేసింది. ప్రస్తుతానికి ఆయన రాజమండ్రిలోని సెంట్రల్ జైల్లో ఉన్నారు. అందులో స్నేహ బ్లాక్లో ఉన్నారు. గతంలో ఇదే జైలులో ఇదే బ్లాక్లో చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా 52 రోజుల పాటు ఉన్నారు. అప్పట్లో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది అని చెప్పి సిఐడి అతన్ని అరెస్ట్ చేసింది. 2023 సెప్టెంబర్ 8వ తేదీన అతన్ని అరెస్ట్ చేసి సెప్టెంబర్ 10వ తేదీన జైలుకి తరలించారు. దాదాపుగా 52 రోజుల పాటు ఆయన లోపలే ఉన్నారు. అప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన వయసు 73 సంవత్సరాలు. ఆయన ఆరోగ్యం అంతగా అంటే ఫిట్గానే ఉంటారు, హెల్తీగానే ఉంటారు. కానీ ఆయనకి వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్లస్ ఆయన అప్పటికే 3 సార్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి, Z+ security ఉన్న వ్యక్తి. ఆయన చుట్టూ 8 మంది ఎస్ఎస్జి కమాండోలు ఉంటారు, ఎన్ఎస్జి కమాండోలు ఉంటారు. సో అంత భద్రత ఉన్న వ్యక్తి. ఆయన్ను చాలా దారుణంగా ట్రీట్ చేశారు. జైలులో కనీసం ఆయన పడుకోవడానికి మొదటి 2 రోజులు మంచం కూడా ఇవ్వాల, పరుపు కూడా ఇవ్వలేదు. ఆయనకి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, మెడిసిన్స్ కూడా ఎలో చేయాల. ఏసీ లేకపోతే ఉండలేను అంటే ఏసీ కూడా పెట్టించలే. ప్రతిదీ ఆయన న్యాయపరంగా పిటిషన్ వేసి తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా ఆయనకు పిటిషన్ వేసినా సరే ఆయనకేం అవసరం లేదు అని చెప్తే ఆయనకున్న మెడికల్ అంటే ఆయనకు 2-3 సార్లు టెస్టులు చేసి ఆర్గాన్స్ అండ్ స్కిన్ అన్నీ కూడా టెస్టులు చేసి ఇదిగో ఇది ఇవ్వచ్చు, ఇది అవసరం లేదు, ఇది ఇవ్వచ్చు, ఇది అవసరం లేదని డాక్టర్లు ఇచ్చే రిపోర్ట్ను కూడా వైసీపీ వాళ్ళు శాసించారు అప్పట్లో. అంటే ఆయనకి ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు. ఈవెన్ వేడి నీళ్లు ఇవ్వడానికి కూడా, ఆయన స్నానానికి వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, అది ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెట్టారు. సకాలంలో మెడిసిన్స్ వేసుకోవాలి, అవి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెట్టారు. ఇంటి భోజనానికి కూడా మొదట్లో అనుమతించలేదు. ఆ తర్వాత ఆయన కోర్టులో పిటిషన్ వేసుకొని 1 by 1 1 by 1 తెచ్చుకున్నారు. కానీ ఆయనకి పిఏను అనుమతించలే. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి గారి వయసు దాదాపుగా 45 ఏళ్ళు. మూడోసారి ఎంపీగా గెలిచారు. ఆయన ఏమీ సీఎం కాదు, ఆయనకేమీ Z+ security లేదు, ఆయనకేమీ ఎన్ఎస్జీ కమాండోలు ఎవరూ లేరు. ఆయన కేవలం ఎంపీ మాత్రమే. కేంద్ర మంత్రిగానూ పనిచేయలేదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేయలేదు. ఆయన అరెస్ట్ అయిన రెండో రోజునే ఆయన ఒక పిటిషన్ వేశారు కోర్టులో. మెడిసిన్ కావాలి, ఇంటి భోజనం కావాలి, 2 పూట్ల మంచం కావాలి, కూలర్ కావాలి, వ్యక్తిగత సహాయకుడు కావాలి, వేడి నీళ్ళు కావాలి, అన్నీ కావాలని పిటిషన్ వేశారు. ఆయన ఏదైతే అడిగారో అన్నిటికీ కోర్టు పర్మిషన్ ఇచ్చేసింది, అన్నిటికీ ఇచ్చేసింది. ఇది ప్రభుత్వాలకి తేడా. గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు అంటే ఇక్కడ తేడా ఏంటంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఏమీ దక్కకూడదు, ఏ ఫెసిలిటీస్ ఉండకూడదని ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది. దాంతో ఆయన కోర్టులో పిటిషన్ వేయడంతో ప్రభుత్వం తరపు లాయర్లు కూడా సీరియస్గా వాదించారు. ఆయనకు అవసరం లేదు, ఆయన అది అడుగుతున్నాడు అది అవసరం లేదు, ఇది అడుగుతున్నాడు ఇది అవసరం లేదని పేచీ పెట్టారు. అంటే వ్యక్తిగతంగా లోపల కక్ష సాధింపు చేయాలి కాబట్టి పేచీ పెట్టారు. ఆయన వద్దు, ఆయనకు అవసరం లేదు, ఆయన మెడికల్ రిపోర్ట్స్ కూడా మార్పించారు. కానీ ఇక్కడ పాపం ఇది మంచి ప్రభుత్వం కదా, మిథున్ రెడ్డి గారు ఏమడిగితే అది ఇచ్చేయడమే. ఎందుకంటే లీగల్గా వీళ్ళు పట్టుపట్ల మిథున్ రెడ్డి గారికి పిఏ అవసరం లేదు, ఆయన ఎంపీ కదండి, లోపల ఉంటాడు, పిఏ అవసరం లేదు. ఫోన్ ఇవ్వనప్పుడు పిఏ ఎందుకు, పిఏ అవసరం లేదని వీళ్ళు గట్టిగా వాదించాలి. అసలు పిఏ ఎందుకు? వీళ్ళు గట్టిగా వాదిస్తే కోర్టు కూడా డౌట్ వచ్చేది, అదేంటి ఆయన లోపల ఉండి వ్యక్తిగత సహాయకుడిని అడుగుతున్నాడు ఎందుకు అని వీళ్ళు గట్టిగా అడిగితే కోర్టు కూడా ఆలోచించి యాక్సెప్ట్ చేసేది కాదు. కానీ వీళ్ళు వదిలేశారు, సర్లే ఎలాగ అరెస్ట్ చేశాం కదా, కానీ ఆయన ఏమడిగితే అది ఇచ్చేద్దాంలే అని మంచి ప్రభుత్వం కదా వదిలేశారు. దాంతో ఆయన ఏమడిగితే అన్ని కోరికలు కూడా కోర్టు తీర్చమని చెప్పింది. ఆ లిస్ట్ అంతా పాజిటివ్, ఆయనకు పాజిటివ్ వచ్చింది. ఇక్కడ మీరు తేడా చూడండి, 73 ఏళ్ల చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు గత ప్రభుత్వం ఆయనకి ఎటువంటి ఫెసిలిటీ మ్యాక్సిమం, ఆయనకి ఏ ఫెసిలిటీ అందకుండా మ్యాక్సిమం ట్రై చేసింది. ఆయన ఆరోగ్యం క్షీణించిన, వయసు పైబడిన మ్యాక్సిమం అతనికి ఏమీ అందకుండా చూడడానికి ట్రై చేసింది. కానీ ఈ ప్రభుత్వం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి వదిలేసింది అంతే. ఆయనకి ఏం కావాలంటే అది ఇచ్చేసేలా అతనికి సానుకూలంగా ఉంది. సో మరి చంద్రబాబు గారికి లేనిదేంటి, మిథున్ రెడ్డికి ఉన్నదేంటి? న్యాయస్థానాలు ఆలోచించాలి. ఇక్కడ న్యాయస్థానాలు ఆలోచించాలి అంటే మనకు కావాల్సిన పాయింట్ ప్రతివాదనలు, వాద ప్రతివాదనలు అలా జరగాలి. మరి వాద ప్రతివాదనలు కూడా అలా జరగలేదు. పెద్దిరెడ్డి గారి తరపు పిటిషన్ వేశారు, మిథున్ రెడ్డి గారి తరపున పిటిషన్ వేశారు. వేసిన వెంటనే వాళ్ళ వాదనలు వినిపించారు, ప్రతివాదనలో పసలేదు, యాక్సెప్ట్ చేస్తారు అంతే. సో పైగా దీనికి ప్రభుత్వం కక్ష సాధింపు, ఏ తప్పు చేయలేదని పెద్దిరెడ్డి గారు మాటలు. నిజంగా కక్ష సాధిస్తే జైల్లో అసలు ఇవేమీ అనుమతించరనమాట. ఇవేమీ అనుమతించకుండా మ్యాక్సిమం ఫైట్ చేస్తారు. అది కక్ష సాధింపు అరెస్ట్ కాదు, నువ్వు లోపల ఉంటేనే బెటరు అని చెప్పడం.